అన్ని పత్రికల్లో, మీడియా మాధ్యమాల్లో జనసేన పార్టీ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి గారి మీద తాలూకా పోలీస్ స్టేషన్లో డాక్టర్ యాదాల అశోక్ గారు సంతనూతలపాడు టికెట్ విషయంలో కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. డాక్టర్ యాదాల అశోక్ బాబు గారు, మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తున్నా, మీరు జనసేన పార్టీలో బాలినేని కుటుంబం బాగా దగ్గరగా అవటం, జనసేన పార్టీలో యాక్టివ్గా ఉండి అధినాయకత్వానికి దగ్గరగా ఉండటం, అలాగే ముఖ్యంగా ఎన్డీఏ కూటమికి దగ్గరగా ఉండి వారికి వారి కనసైకల్లో పనిచేస్తూ వారికి సూచనలు ఇస్తూ వారి మన్ననలు పొందిన బాలినేని కుటుంబం మీద మీరు ఇటువంటి ఫిర్యాదులు చేయటం అనేది కరెక్ట్ కాదు. అశోక్ గారు, మీరు ఆరోగ్యశ్రీ రాష్ట్ర చైర్మన్గా ఉన్నారు. మీరు ఆ రోజున ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గర నేరుగా అపాయింట్మెంట్ తీసుకున్న పరిస్థితి. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి నూతనపాడు టికెట్ కావాలని అడిగే పరిస్థితిలో ఉండి కూడా బాలినేని ప్రణీత్ రెడ్డి గారికి ఇరవై ఐదు లక్షలు ఇచ్చాను సంతనూతలపాడు టికెట్ విషయంలో అని చెప్పారు. అది ఎంత మటుకు కరెక్టు ప్రజలందరికీ తెలుసు. బాలినేని ప్రణీత్ రెడ్డి గారు బాలినేని వాళ్ళ తండ్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి రాజకీయ వ్యవహారాలకి వెనకుండి వాడికి చేదోడు వాదోడుగా ఉన్నారు తప్పితే, రాజకీయ వ్యవహారాలకి తప్పితే ఇటువంటి టికెట్ల విషయంలో బాలినేని ప్రణీత్ రెడ్డి గారు ఎక్కడా కూడా ఎవరికి ఏ విషయాల్లో కూడా ఇన్వాల్వ్ కాలేదు. ముఖ్యంగా అశోక్ రెడ్డి గారు, జ సరే యాదాల అశోక్ గారు, మీరు అంకమరెడ్డికి మీకు వ్యాపార లావాదేవీలు ఉన్నాయి, ఇసుకలో వ్యాపార లావాదేవీలు ఉన్నాయి. ఆ వ్యాపార లావాదేవీల్ని బాలినేని ప్రణీత్ రెడ్డి దగ్గరకి తీసుకొని వచ్చి ఇటువంటి సబ్జెక్ట్ని కరెక్ట్ కాదు. బాలినేని ప్రణీత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, నాకు అతనికి ఎటువంటి సంబంధం లేదు. మీరు అంకమరెడ్డికి మీకు ఇదే తాలూకా పోలీస్ స్టేషన్లో వారం రోజుల నాడు మీ ఇద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలు మీకున్న దాని మీద రాజీ పడ్డారు. రాజీ పడిన తర్వాత ఈ రోజున మరలా కొత్తగా నిన్న బాలినేని ప్రణీత్ రెడ్డి మీద సంతనూతలపాడు టికెట్ విషయంలో ఫిర్యాదు చేయటం అనేది అది కరెక్ట్ కాదు, హాస్యాస్పదంగా ఉంది. సంవత్సరం నాడు ఈ టికెట్ల విషయం జరిగింది. సంవత్సరం ఒక సంవత్సరం తర్వాత ఈరోజు వచ్చి కొత్తగా బాలినేని కుటుంబం మీద మచ్చ జల్లటానికి రాజకీయంగా మీరు వారిని ఇటువంటి కార్యక్రమాలు చేయటం, ఫిర్యాదులు చేయటం అనేది వారి రాజకీయ మనుగడని అడ్డుకోవటానికి తప్పితే మీరు చేసేది ఏం లేదు. మీకు సహాయం చేశారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆరోగ్యశ్రీ రాష్ట్ర చైర్మన్ విషయంలో. ఆ రోజు మీరు బాలినేని కుటుంబం నాకు సహాయం చేసిందని చెప్పారు. ఈ రోజున బాలినేని కుటుంబం నాకు అన్యాయం చేసింది అంటున్నావు. గతంలో మీరు ఆరోగ్యశ్రీ మంత్రి విడదల రజని మీద ప్రకటన చేశారు, ఆమెకు వ్యతిరేకంగా. జగన్మోహన్ రెడ్డి నీకు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద కూడా నాకు అన్యాయం చేశారని జగన్మోహన్ రెడ్డిని అన్నారు. అది కరెక్ట్ కాదు. మీరు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలనుకొని ఇటువంటి బా ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారు. బాలినేని కుటుంబం మీద ఆరోపణలు చేస్తే తెలుగుదేశం పార్టీలో మరలా నీకు రాష్ట్ర ఆరోగ్యశ్రీ చైర్మన్ ఇస్తామని చెప్పినట్టున్నారు. వారి మాటలు నమ్మి మీరు ఇటువంటి ఆరోపణలు, ఇటువంటి కంప్లైంట్లు ఇస్తున్నారు. అది కరెక్ట్ కాదు. అది కూడా నీకు ఊహాజనితమే. నువ్వు కలలు కంటున్నావు, నీకు తెలుగుదేశం వాళ్ళు రాష్ట్ర ఆరోగ్యశ్రీ చైర్మన్ ఇస్తారని, నిన్ను పార్టీలో చేర్చుకుంటారని నీవు అంతా ఊహాజనితమే. నీ వెనకాల ఎవరుండి నడిపిస్తున్నారనేది ప్రజానీకానికి అందరూ తెలుసు, మాకు తెలుసు. త్వరలోనే అవి కూడా బయటకు వస్తాయి. నువ్వు రాజకీయంగా ఎదగాలనుకుంటే ఒకటే, స్ట్రైట్గా వెళ్ళు. నీకున్న ఇబ్బంది ఏందో ప్రజలకు తెలియపరచుకో. అంతేగాని నీకు అంకమరెడ్డికి ఉన్న ఆర్థిక లావాదేవీలని ప్రణీత్ రెడ్డి మీద రుద్దటం అనేది కరెక్ట్ కాదు. మీరు ఎప్పుడైతే ఇటువంటి కంప్లైంట్ ఇచ్చారో దాన్ని అందరూ కూడా నవ్వుకున్న పరిస్థితి వచ్చింది. నువ్వు డాక్టర్ వేయండి కూడా మీరు ఉన్నతమైన చదువు చదువుకొని సమాజంలో ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. మీ భార్య జడ్పీటీసీగా ఉంది నాగులుప్పాడికి. మీరు ఇటువంటి నేపథ్యం ఉండి కూడా ఇటువంటి ఎవరో ప్రేరేపిస్తే వారి మాటలు నమ్మి, మీ వెనకాల ఒక అదృశ్య శక్తి ఉన్నమాట వాస్తవం, వారి మాటలు వినే నిన్న కేసు పెట్టావు, అది కరెక్ట్ కాదు. మీరు దయచేసి నేను కోరుకునేదే ఒకటే, మీరు రాజకీయంగా ఎదగాలనుకుంటే ఒకరి మీద ఆరోపణలు చేసి ఇటువంటి కంప్లైంట్లు ఫిర్యాదులు చేయటం అనేది కరెక్ట్ కాదు. మీరు కూడా రాజకీయంగా ఎదగలేరు. కనుక మీరిచ్చిన కంప్లైంట్ని వెనక్కి తీసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. బాలినేని కుటుంబం కేసులకి భయపడదు, ఎటువంటి విచారణకైనా సిద్ధమేను. మేము జనసేన పార్టీలో చేరినట్టు ఉన్నటువంటి బాలినేని కుటుంబం మీద ఇటువంటి కేసులు పెడితే మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు కరెక్ట్ కాదు. మేమైతే వాస్తవాలేంది, నిజ నిర్ధారణకి మేమైతే సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా తెలుసుకోవాలి, కంప్లైంట్ని వెనక్కి తీసుకోవాలని డాక్టర్ అశోక్ గారిని కోరుకుంటా ఉన్నాం.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.